మనిషి ఇద్దరు రెండు కొడుతుంటారు. Thank you. అందరూ బాగున్నారా? ఉంటే చదువు ద్వారా మీరు చదువును ప్రేమిస్తే మీకు కారు ఉంటుంది, కారులో డ్రైవర్ ఉంటారు, డోర్ తీసేటోళ్ళు ఉంటారు, డోర్ వేసేటోళ్ళు ఉంటారు, మీ వెనుక గన్మెన్లు ఉంటారు. ఎవరుంటే ఉండాలన్నమాట. చదువును మీరు ప్రేమించండి. మీకు సైలెంట్ కొనేటోళ్ళు ఉంటారు, మీ వెనుక పరిగెత్తులు ఉంటారు. మీరు ఊళ్ళో వస్తే ఇలా మైకులు పట్టుకొని ఇంటర్వ్యూలు చేసుకుని ఎలా సక్సెస్ అయినామని, ఎలా మీరు గొప్ప వాళ్ళమైనమని అందరూ అడగాలి. మీ ఊళ్ళో అందరూ ఆదర్శంగా తీసుకోవాలి. దేని ద్వారా అంటే మీరు చదువును మాత్రమే ప్రేమిస్తే రిజల్ట్ వస్తుంది. మీకు ఒక హెలికాప్టర్ కూడా ఉండాలి, ఉండాలి వద్దా? విమానం కూడా ఉండాలి, అలా ఉండాలి. మీ ఊర్లో వస్తే హెలికాప్టర్ దిగాలి అంటే ఇది ఎలా సాధ్యమవుతుందంటే కేవలం చదువు వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. ఒక ఆయన గురించి నేను పరిచయం చేస్తాను, మీరు సమాధానం చెప్పండి. ఒక ఆయన కటింగ్ చేసుకోవడానికి డబ్బులు లేకపోతే ఆయన అలాగే పోతుండే స్కూల్కి. నది దాటాలి, నది దాటాలి కనుక ఆయన బట్టలు తీసేసి అందరు పడవలో పోతే ఆయన బట్టలు తీసేసి నెత్తి మీద పెట్టుకొని ఈదుకుంటూ పోయేవాడు. అయితే టీచర్ అన్నాడు, ఏయ్ నువ్వు ఎంపికలు చేసుకోకపోతే రాకు స్కూల్. సార్ ఏమన్నా సార్, ఇది ఒక్క విషయంలో నాకేమన్నా సార్, నాకు డబ్బులు లేదు సార్ అని ఆయన బతిమాలుకున్నాడు ఆ పిల్లోడు. అయితే చాలా కొట్టిండు ఆ సారు. ఆ పిల్లోడు కొట్టినప్పుడు చాలా ఏడుచుకుంటూ మంగళాయన దగ్గర పోయి కారు మీద పడి గుండు చేయించుకున్నాడు, నా దగ్గర డబ్బులు లేవని. మళ్ళీ తెల్లారి వచ్చినప్పుడు స్కూల్కి ఏమైంది ఆ గుండు కొట్టుకున్నామంటే, సార్ నిజంగా సార్ నాకు డబ్బులు లేవు సార్, చాలా నిరుపేద సార్ అని అన్నాడు. ఎందుకు అంటే ఆయన ఏమన్నా లేదు సార్, నాకు చదువుకు అర్థమే సార్, స్కూల్కు అర్థమే సార్, స్కూల్ అంటే నాకు ప్రాణం సార్, స్కూల్ అంటే నాకు చాలా విలువ సార్, సమాజం కోసం నేను రావాలి సార్, సమాజాన్ని ఉద్ధరించాలి సార్, సమాజము మార్చాలి సార్, నా వల్ల సమాజం మారాలి, నాలాగా ఎంతో మంది మారాలి అని ఆయన బతిమలాడుకొని ఆ రోజుల్లో ప్రధానమంత్రి అయ్యిండు. ఆయన పేరు చెప్తారా? చెప్పండి ఒకసారి, చెప్పండి. మళ్ళీ ఇంకొకరు ఎవరైనా? ప్రధానమంత్రి దేశానికి, మన దేశానికి లాల్ బహదూర్ శాస్త్రి. ఒకసారి చెప్పండి.
మీరు చదువుకుంటే మీ నాన్నకు ఏం లేకపోయినా సరే, మీ ఇంట్లో పొడి కారం గొడ్డు కారం మీరు బతికినా సరే, మీరు చదువును మాత్రం ప్రేమిస్తే ఉన్నతమైన వ్యక్తులుగా మారుతారు. ఖచ్చితంగా మీరు గొప్ప వాళ్ళు కావాలి, మీరు సమాజానికి కావాలి. కుక్కల వల్ల నక్కల వల్ల మీరు పుట్టలే, మీరు పుట్టిండ్రు మీకోసం కాదు, సమాజం కోసం. మీరు బాగుపడాలి, సమాజం మీ ద్వారా మారాలని, ఈ చదువుకోవాలని ఒక గొప్ప కాంక్షతో సంకల్పంతో మీరు ముందుకు వెళ్ళండి. చదువుకుంటే రిజల్ట్ చూసిండ్రు, చదువుకోకపోతే.
నా ఇష్టం, నాకు నచ్చినట్టు సీరియల్ చూస్తా, నాకు నచ్చినట్టు గేమ్లు ఆడతా, నాకు నచ్చినట్టు ఇట్లా తల ఎంట్రుకలు ఎగరేస్తా, నాకు నచ్చినట్టు ఉంటా సార్ అన్నాడు అనుకో, దాని రిజల్ట్ ఎట్లుంటే చెప్పాలా? చెప్పాలా? మీరు డోర్ తీసేటోళ్ళు ఉంటారు, మీరు డోర్ వేసేటోళ్ళు ఉంటారు, మీరు గన్మెన్లు అవుతారు, మీరు సైలెంట్ కొట్టేటోళ్ళు ఉంటారు, మీరు సేవ చేస్తారు, మీరు పని మనుషులుగా ఉంటారు, మీరు లేకుంటే లేబర్ పని చేస్తారు, లేకుంటే పెట్రోల్ బంకులలో పని చేస్తారు. ఏమిటిని ప్రేమించకుంటే చెప్పండి సమాధానం. చదువును ప్రేమించకుంటే రిజల్ట్ ఇట్లుంటాయి. ప్రేమిస్తే నిజంగా గొప్ప గొప్ప వాళ్ళు ప్రపంచంలో చరిత్రలో ఎవరి చరిత్ర చూసినా సరే గొప్ప వాళ్ళైన చరిత్ర చదువు ద్వారా మాత్రమే.